సాధారణంగా ఎవరైనా సరే ఒక పని మొదలుపెట్టామని ఏదైనా అన్నప్పుడు ఆర్ ఒక వర్క్ ఉన్నప్పుడు చేద్దాం చూద్దాం, చేద్దాం చూద్దాం, తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం, రేపు చేద్దాం అని జీవితాన్ని రేపు చేసుకుంటూ ఉంటారండి. రేపు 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 అంటే రేపుకు రూపు లేదు కదా. రేపు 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 అంటే మానభంగం, రేపు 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 అంటే భవిష్యత్తు భంగం. నీ భవిష్యత్తుకి భంగం కలుగుతుంది, మానభంగం. You are raping your future. నీ భవిష్యత్తుని నువ్వే సర్వనాశనం చేసుకుంటున్నావు. చేద్దాం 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 అనుకోండి, కొన్నాళ్ళు తర్వాత చేతులు ఉండకపోవచ్చు, పని చేయకపోవచ్చు. చూద్దాం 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 అనుకోండి, ముసలితనం వచ్చేస్తాయి, కళ్ళు కనపడకపోవచ్చు. చేద్దాం చూద్దాం తర్వాత, ఆజ్ కా కామ్ కల్ కరో, కల్ కా కామ్ కభీ నా కరో కాదండి. తర్వాత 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 అని పోస్ట్ పోన్ చేసే వాళ్ళకి తర్వాత తాగుదాం అనుకున్నారు అనుకోండి, కాఫీ చల్లబడిపోతుంది. తర్వాత చేద్దాం అనుకున్నాం అనుకోండి, పగలు వెళ్ళిపోతుంది, రాత్రి వచ్చేస్తుంది. తర్వాత చేద్దాం అనుకోండి, వయసు మీద పడిపోతుంది, ముసలోళ్ళు అయిపోతారు. తర్వాత చేద్దాం అనుకున్నాం అనుకోండి, మబ్బులు వచ్చేస్తే నీకు ఎండ తగలదు. తర్వాత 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 అంటే మీకు ఆసక్తి తగ్గిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంటుంది, తర్వాత ఉండదు కదా, ఆసక్తి తగ్గిపోతుంది, ఇంట్రెస్ట్, ఆ నమ్మకం కూడా పోతుంది. తర్వాత అన్నారు అంటే ఇప్పుడు తెరుచుకున్న తలుపులు తరువాత మూసుకుపోవచ్చు. సో తర్వాత అన్నారంటే భవిష్యత్తులో మీరు వెనక్కి తిరిగి చూసుకుని అబౌట్ 10 పీచే ముడ్ పశ్చాత్తాప పడవలసిన అవసరం ఉంటుంది. యోగా చేయడం అన్నారనుకోండి, తర్వాత అన్నారనుకోండి, ఇప్పుడు మీకు డయాబెటీస్ బీపీలు రావు యోగా చేస్తే. తర్వాత అన్నారంటే డయాబెటీస్ బీపీ వచ్చిన తర్వాత మీరు తర్వాత అన్నారంటే మీకు ఆల్రెడీ వచ్చేసింది కదండి, మీ మందులు సరిగ్గా పనిచేయడానికే పనిచేస్తుంది. తర్వాత తర్వాత అన్నారంటే వాకింగ్ చేద్దాం అన్నారు, తర్వాత అన్నారనుకోండి, మీకు ఒబిసిటీ వచ్చేస్తుందండి, బీపీలు షుగర్లు వచ్చేస్తాయి. యోగాకు తర్వాత అన్నా, వాకింగ్ తర్వాత అన్నా, భోజనం తర్వాత చేద్దామన్నా ఎసిడిటీ వచ్చేస్తుందండి. మొబైల్ ముందు చూసి నిద్ర తర్వాత పోదాం అంటే నీకు మంచి సౌండ్ స్లీప్ రాదండి. చదువుకునేటప్పుడు చదవకుండా తర్వాత అన్నారంటే ఎగ్జామ్స్లో భయాలు, టెన్షన్స్ వస్తాయి, మార్కులు ఇన్నే పొదుపుగా వస్తాయి.
సంసారంతో భార్య సుఖపెట్టడం మొదలు తర్వాత అన్నారంటే పిల్లలు పుట్టేస్తారంటే బాధ్యతలు పెరిగిపోతాయి, కుటుంబం పెద్దదైపోతుంది. అప్పుడు ఆ కుటుంబాన్ని పెంచడానికి పోరాడాలి, టెన్షన్ పడాలి, భయపడాలి, ఆందోళన పడాలి. తర్వాత ఏ సుఖాన్ని అప్పుడే పొందాలి, ఏ సంతోషాన్ని అప్పుడే పొందాలి, ఏ సక్సెస్ని అప్పుడే పొందాలి, ఏ యోగాన్ని అప్పుడే చేసుకోవాలి, ఏ వాకింగ్ అప్పుడే చేసుకోవాలి. ఎప్పుడు పనో అప్పుడు. జిట్ అంటాం, జస్ట్ ఇన్ టైం. ఎండున్నప్పుడే ఏదైనా ఆరబెట్టుకోవాలి. తర్వాత అన్నారంటే ఎండపోద్ది. నీడున్నప్పుడే ఏదైనా పని చేసుకోవాలి. తర్వాత అన్నారంటే వర్షం రావచ్చు. మబ్బు ఉన్నప్పుడు మీరు ఏం పని చేయలేని కొన్ని ఉంటాయి, ఎండ ఉన్నప్పుడు చేసి ఉంటాయి. ఎండ ఉన్నప్పుడు కన్నా తర్వాత అన్నారంటే మబ్బు వచ్చేయచ్చు. వయసు ఉన్నప్పుడు తర్వాత అన్నారంటే వయసు మీద పడిపోతుంది. రేపు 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 అంటే మీ జీవితాలు రేపు అయిపోతాయి. చూద్దాం చూద్దాం అంటే చూపు పోవచ్చు, చేద్దాం చేద్దాం అంటే చెయ్యి ఉండకపోవచ్చు, చెయ్యి పడిపోవచ్చు. జిట్ అంటే జస్ట్ ఇన్ టైం అని అర్థం. తర్వాత తర్వాత లేటర్ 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 అనుకున్న వాళ్ళందరూ కూడా లేట్ అయిపోతారండి. క్రీస్తు శేషులు స్వర్గస్థులైనారు, పరమపదించినారు అని మీకు బిరుదు వస్తుంది ఫ్యూచర్లో. ఆరోగ్యం కానీ, ఆనందం కానీ, సంతోషం కానీ, చేసే పనులు కానీ, వృత్తి వ్యాపారాలు కానీ ఎప్పుడు కూడా అప్పుడు పనులు అప్పుడే చేయాలి. కల్క కామ్ ఆజ్ కరో, ఆజ్ కా కామ్ అభీ కరో, అభీ కా కామ్ ఇసి వక్త్ కరో అని కబీర్ చెప్పిందని ఫాలో అవ్వండి. అలా ఫాలో అవ్వండి. కబీర్ స్ట్రాంగ్ బీర్ తాగి ఆ మాట అని ఉంటాడు. అలా అని ఉండడండి. ఆజ్ కా కామ్ కల్ కరో, ఈరోజు పని రేపు పని చేయి. కల్కా కామ్ కభీ నా కరో, రేపు పని చేస్తే చేయి, లేకపోతే లేదు. సో తర్వాత తర్వాత అంటే కాలం కరెక్ట్ ఆగండి. Time and tide wait for none అంటారు. ఆగదు ఆగదు, ఆగితే సాగదు. Time and tide wait for none అంటారు. కాలం కరెక్ట్ నీకోసం ఆగదండి. తర్వాత తర్వాత అంటే ఆ కరెక్ట్ నీకోసం ఆగదండి. తర్వాత చేస్తాను తర్వాత చేస్తానంటే ఆ టైంలోనే అంబులెన్స్తో నువ్వు వెళ్ళగలిగితే 90% హార్ట్ అటాక్లు వచ్చిన వాళ్ళు బతుకుతారు. తర్వాత అన్నావంటే నీ చేజేతిలో హార్ట్ అటాక్ పేషెంట్ చచ్చిపోవచ్చు, ఆర్ నీకే ప్రాబ్లం తర్వాత అన్నావంటే నీకైనా రిస్క్ రావచ్చండి. గోల్డెన్ అవర్స్ అంటాం. ఆ గోల్డెన్ అవర్స్లో చేసే పనులు చెయ్యాలండి. చేసినప్పుడే సక్సెస్ వస్తుందండి. రోడ్ రూల్స్ తర్వాత పాటిస్తానంటే యాక్సిడెంట్ అయ్యాక నువ్వు పాటించేది ఏంటండి? శిరస్త్రాణం తర్వాత పెట్టుకుంటారంటే యాక్సిడెంట్ అయ్యాక నువ్వు శిరస్త్రాణం పెట్టుకున్నది తర్వాత కాదు, ఇప్పుడే. నవ్వు నవ్వు, నువ్వు నవ్వుతూ ఉండు, నవ్వును లవ్ చేయి, నవ్వుతూ నవ్వు లవ్ చేయి. చాలామంది ప్రధానమంత్రులు కానీ మరొకటి కానీ అమెరికా వాళ్ళు లాటరీస్ నవ్వంటారు, రేపు అని ఈరోజు అంటారు, తర్వాత కాదు.
ఈరోజు చేసే పని రేపటికి వాయిదా వేయద్దు. ఈరోజు చేసే పని ఈరోజే ఫినిష్ చేయండి. ఈ క్షణం చేసే పని ఈ క్షణం పని చేయండి. ఎప్పుడు తినాలో అప్పుడు తినండి, ఎప్పుడు పడుకోవాలో అప్పుడు పడుకోండి, ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలో అప్పుడు ఆరోగ్యంగా ఉండాలి. అంతా మంచే జరుగుతుంది. కత్తిలాగా అయిపోతారు. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవితంలో మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అంటే తర్వాత అనే పదం పెట్టద్దండి. చేద్దాం చూద్దాం అనే పదం పెట్టద్దు. రేపు రేపు అనే పదాలు పెట్టద్దండి. ఈ క్షణం మొదలు పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డా.క్రాంతికార్. మీ జీవితాన్ని ముద్దు పెట్టుకోండి. I love my self అనుకోండి. That's all. నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. Bye, all the best.